యూట్యూబర్స్ క్రిమినల్సా? తోడికలు తీస్తా, బట్టలు ఇప్పించి రోడ్లపై తిప్పిస్తా. సోషల్ మీడియాలో పిచ్చి ప్రచారం చేస్తున్నారు. అవసరమైతే ఉక్కు చట్టం తెస్తాం. సీఎం రేవంత్. జర్నలిస్టుల జాబితాలో లేకుంటే నేరస్తులే. యూట్యూబర్స్ క్రిమినల్సా? యూట్యూబ్ సోషల్ మీడియా ద్వారా తమ అభిప్రాయాన్ని వెల్లడించే వాళ్ళంతా నేరస్తులా? అవునానేలా సీఎం revanth reddy శనివారం అసెంబ్లీలో వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి ఇది కొత్తగా మాట్లాడిన విధానం. పాతగా ఏం మాట్లాడినంటే అక్రమ నిర్బంధాలు జర్నలిస్టులకు కొత్త కాదు. ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఇలాంటివి చాలా చూసినాం. జర్నలిజాన్ని పూర్తిగా తమ దొడ్లో కట్టేసుకోవాలనో, లేకుంటే పాత్రికేయులందరినీ తమ బానిసలుగానో, లేకుంటే ఉపాధి హామీ కూలీలుగానో చూడాలనుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రయత్నం చేస్తున్నదో దానిపై ఖచ్చితంగా మీడియా మిత్రులందరూ ఆలోచన చేయవలసిన సందర్భం వచ్చింది. మీరు మౌనంగా ఉంటే ఇవాళ జరిగింది రేపు కూడా మీకు జరగవచ్చు. 2019లో పిసిసి అధ్యక్షుడిగా revanth reddy గారు ఉన్నప్పుడు అక్టోబర్ 8న మాట్లాడిన మాటలు. అయితే ఇక్కడ ఆ revanth reddy గారి భాషా ప్రయోగాన్ని కావచ్చు, ఆ భాషను కావచ్చు, నేను అంతా కలిసి ఒకే తీరుగా స్పందించను. ఇదే కదా revanth reddy గారు ఏం మాట్లాడింది అనేది విన్న తర్వాత మనము మాట్లాడుకుందాం. ఎందుకంటే ఆయన బాధ ఏందో అనేది విన్న తర్వాత మనము మాట్లాడుకుందాం.
ఎవరు పడితే వాడు ఏదో ఒక ట్యూబ్ పెట్టుకొని మమ్మల్ని ఇష్ట రాజ్యంగా అధ్యక్ష. ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి నిజంగా ఓపిక పడుతున్నాం అధ్యక్ష. రక్తం మరుగుతుంది. ఏంది భాష అది అధ్యక్ష? కుటుంబ సభ్యులను అంతేసి మాటలు అంటుంటే అసలు మీరు మనుషులా అని నేను వాళ్ళని అడగదలుచుకున్నా అధ్యక్ష. మీకు భార్య బిడ్డలు లేరా? తల్లిదండ్రులు లేరా? మీ అమ్మనో నీ చెల్లినో నీ భార్యనో ఈ రకంగా మాట్లాడితే నువ్వు ఇంతవా అని నేను అడుగుతున్నా. ట్విట్టర్లో పెట్టినోని, అరెస్టును ఖండించినోని. నా భార్య నా బిడ్డను తిడితే నాకు నొప్పి అవుతుంది కానీ నీకు ఒక ఆడపిల్లను అవమానిస్తుంటే నీకు నొప్పి కాదా? ఏ సంస్కృతిలో ఉన్నారని నేను అడుగుతున్నా అధ్యక్ష. తోడుకలు తీస్తే అధ్యక్ష, ముఖ్యమంత్రిగా చెప్తున్నా, ఒక్కనొక్కని బట్టలు పదిసి రోడ్డు మీద తిప్పిస్తా
ఈయన ఏం ఎమ్మెల్యే ఏం మనిషి మరి ఈయన పేరు ఏం పేరో తెలియదు కానీ సప్పట్లు కొడతాను, సప్పట్లు కొడతాను చెప్తా దీన్నంతా.
అధ్యక్ష.
సప్పట్లు కొట్టే సన్యాసులు ఎవరు?
ఎవడు పడితే వాడు ఏదో ఒక ట్యూబ్ పెట్టుకొని మమ్మల్ని ఇష్ట రాజ్యంగా అధ్యక్ష. ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి నిజంగా ఓపిక పడుతున్నాం అధ్యక్ష. రక్తం మరుగుతుంది. ఏంది భాష అది అధ్యక్ష? కుటుంబ సభ్యులను అంతేసి మాటలు అంటుంటే అసలు మీరు మనుషులా అని నేను వాళ్ళని అడగదలుచుకున్నా అధ్యక్ష. మీకు భార్య బిడ్డలు లేరా? తల్లిదండ్రులు లేరా? మీ అమ్మనో నీ చెల్లినో నీ భార్యనో ఈ రకంగా మాట్లాడితే నువ్వు ఇంతవా అని నేను అడుగుతున్నా. ట్విట్టర్లో పెట్టినోని, అరెస్టును ఖండించినోని. నా భార్య నా బిడ్డను తిడితే నాకు నొప్పి అవుతుంది కానీ నీకు ఒక ఆడపిల్లను అవమానిస్తుంటే నీకు నొప్పి కాదా? ఏ సంస్కృతిలో ఉన్నారని నేను అడుగుతున్నా అధ్యక్ష. తోడుకలు తీస్తే అధ్యక్ష, ముఖ్యమంత్రిగా చెప్తున్నా, ఒక్కనొక్కని బట్టలు పదిసి రోడ్డు మీద తిప్పిస్తా అధ్యక్ష.
ఎస్ revanth reddy గారు, మీ ఆవేదనను మేము 100% సమర్థిస్తున్నాం. 100కు 200% మేము మీ ఆవేదనను సమర్థిస్తున్నాం. ఎట్లా అంటే మీ ఇంట్లో ఉన్న మీ ఆడవారు ఎవరైతే ఉన్నారో, మీ భార్య గారు కావచ్చు, మీ కూతురు గారు కావచ్చు, లేకపోతే మీ అమ్మగారు కావచ్చు, ఎవరైనా మీ అమ్మగారు కావచ్చు, మీ భార్య గారు కావచ్చు, మాకు కూడా సొంత తల్లు లాంటి వాళ్ళే. మీ భార్య గారిని మేము తల్లిలాగానే చూస్తాం, మీ కూతుర్ని కూడా మా సోదరులాగానే చూస్తాం, మీ తల్లిగారిని కూడా మా తల్లిగారిలాగా చూస్తాం. దాంట్లో మీ ఆడబిడ్డలకు ఏ అవమానం జరిగినా మాకు అవమానం జరిగినట్టే, మా ఇంట్లో ఆడబిడ్డలకు కూడా అవమానం జరిగినట్టే 100%. ఆ ఆవేదనను ఎట్టి పరిస్థితుల్లో మేము ఖండించాం. 100% నీ ఆవేదన కరెక్ట్. అది కాకపోతే ఈ నొప్పి మీ ఇంట్లో ఆడవాళ్లకు జరిగినప్పుడు మాత్రం తెలిసింది మీకు. అదొక్కదాన్నే మేము సమర్థిస్తలేము. ఇప్పుడు మీకు బాధ కలిగింది, మీ ఇంట్లో ఆడవాళ్ళ దగ్గరికి వచ్చే వరకు ఆ బాధ కలిగింది. మీరు అన్నట్టు ఎస్, రేవతికి సంబంధించిన ఆ రిపోర్టర్ అదే రైతుతోటి తిట్టించిన భాషను మేము 4 రోజుల క్రితమే మా ఛానల్లో ఖండించినాం. మీరు ఏదైతే ఆ యూట్యూబ్ గొట్టంగాళ్ళు ఈ యూట్యూబ్ గొట్టంగాళ్ళు అంటారో ఆ యూట్యూబ్ గొట్టంగాళ్ళ వల్లనే మీరు అధికారంలోకి వచ్చిండ్రు. మొన్న మిమ్మల్ని తిట్టిపించిన ఒక యూట్యూబ్ గొట్టంగాళ్ళు దాన్ని సమర్థించవచ్చు, కానీ మా గొట్టం అయితే సమర్థించలే. సరే, మీరు మాకు గొట్టంగాళ్ళు ఇచ్చింలా కావచ్చు, బిరుదు గొట్టంగాళ్ళమే కావచ్చు, కానీ 3 సంవత్సరాల తర్వాత ఈ గొట్టంగాళ్ళు ఏ గొట్టంగాళ్ళని తీసుకుపోయి బయట కూర్చోబెట్టాలో మళ్ళీ ఎవరిని తీసుకువచ్చి లోపల కూర్చోబెట్టాలో కదా, అది మా బాధ్యతగా మేము చేస్తూనే ఉన్నాం. నేను మళ్ళీ చెప్తున్నా, revanth reddy గారే కాదు, కేసీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, లేకపోతే బండి సంజయ్ గారు కావచ్చు, ధర్మపురి అరవింద్ గారు కావచ్చు, ఎవరైతే రాష్ట్రంలో ఉన్న నాయకుల వాళ్ళ ఇండ్లలో ఆడపిల్లలకు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మర్యాద ఇవ్వవలసిందే. revanth reddy గారు హౌజులో మా ఇంట్లో వాళ్ళని తిడతా అంటే మీకు బాధ అనిపిస్తలేదా? మీ ఇంట్లో లేరా ఆడపిల్లలు అంటాను. ఎస్, 100% మీ ఆడపిల్లలకు అవమానం జరిగినప్పుడు మా గొంతులు కూడా సవరించినాం. అట్లా ముఖ్యమంత్రి గారి ఇంట్లో వాళ్ళను కావచ్చు, ముఖ్యమంత్రి గారిని కావచ్చు, వ్యక్తిగతంగా తిట్టద్దని కూడా మేము ఖండించినాం. రేవతిని కూడా ఇదేం దుర్భాషలని మీరు చూడొచ్చు. మేము డైరెక్టు అర్థం కావాలి ముఖ్యమంత్రి గారికని ఇవేం బూతు, చీచి ఇదేం బూతు అని పెట్టినాం. ఇదేం బూతు అని పెట్టినాం మేము. తమ్నేలే చీచి ఇదేం బూతు అని పెట్టినాం. రేవంత్ గారిని సమర్థించలే, రేవతి గారి ఛానల్ని కూడా మేము సమర్థించలే. కాకపోతే హౌజులో నువ్వు తోడికెళ్ళు తీస్తా, పండబెట్టి తొక్కుతా, బట్టలిప్పి నడి రోడ్డు మీద పరిగెత్తిస్తా అనేది ఇది ప్రజాస్వామ్య విలువలను దిగజార్చినట్టు. ఇది హౌజులో నువ్వు మాట్లాడిన మాటలు, దీన్ని ముఖ్యమంత్రి స్థాయిలో చాలా ఉందాగా మాట్లాడనుంటివి.
ఒకవైపు మా ఆడవాళ్ళని అన్నారని ఆవేదన వ్యక్తం పరుస్తూనే మరోవైపు నేను చంపుతా అనడము 100% నువ్వు నేర ప్రవృత్తిని కలిగి మాట్లాడుతున్నట్టు కూడా మాకు అర్థమవుతుంది. దీనికి నీ సభ్యులంతా హర్ష వ్యతిరేక హర్షిస్తున్నారు చూడు, చప్పట్లు కొట్టుకుంటా. దాన్ని కూడా మేము ఖండిస్తున్నాం. మీ ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళకు జరిగిన అవమానాన్ని మేము ఖండిస్తున్నాం. నువ్వు మాట్లాడిన ప్రతి మాటను కూడా ఇక్కడ మేము ఖండిస్తున్నాం.